రెండు వేల పదహారవ సంవత్సరంలో మన తారలు తళతళా మెరిసిపోయారా లేక బోసిపోయారా? ఈ రెండు వేల పదహారవ సంవత్సరంలో ఈ రోజు వరకు సుమారుగా నూట నాలుగు స్ట్రైట్ సినిమాలు విడుదలయ్యాయి. అందులో వాసిగల సినిమాలు అంటే నిర్మాతలు ఊపిరి పీల్చుకున్న సినిమాలు ఎన్నో ఓసారి చూద్దాం. రెండు వేల పదహారు మొదటి రోజు అంటే జనవరి ఫస్ట్ నేను శైలజ సినిమాతో ఈ సంవత్సరం ప్రారంభమైంది. రామ్ తొలి చిత్రంతో బోణి కొట్టాడు. మంచి శకునమే అని సినీ ఇండస్ట్రీ సంబరపడింది. కానీ ఆ తర్వాత విడుదలైన చిత్రాలలో కొద్ది చిత్రాల నిర్మాతలు మాత్రమే పెట్టుబడులు తిరిగి రాబట్టుకోగలిగారు. వాటిలో జనవరిలో విడుదలైన రామ్ హీరోగా వచ్చిన నేను శైలజ, జూనియర్ హీరోగా వచ్చిన nannaku prematho శర్వానంద్ చిత్రం ఎక్స్ప్రెస్ రాజా, నాగార్జున కథానాయకుడిగా నటించిన సోగ్గాడే చిన్నినాయన చిత్రాలు ఉన్నాయి. ఇక ఫిబ్రవరి విషయానికి వస్తే నాని హీరోగా నటించిన కృష్ణగాడి వీరప్రేమ గాథ మంచి కలెక్షన్స్ రాబట్టింది. అలాగే అనసూయ ప్రధాన పాత్రలో నటించిన క్షణం నిర్మాత కూడా హ్యాపీగానే ఉన్నాడు. చిన్న చిత్రంగా విడుదలైన గుంటూరు టాకీస్ కూడా బాగానే కలెక్ట్ చేసింది. తర్వాత మార్చిలో విడుదలైన చిత్రాలలో కళ్యాణ వైభోగమే చిత్రం కూడా బాగానే వసూళ్లు రాబట్టుకుంది. అలాగే నాగార్జున నటించిన మరో చిత్రం ఊపిరి కూడా నిర్మాతకు కలెక్షన్స్ వర్షం కురిపించింది. ఇక ఏప్రిల్లో విడుదలైన ఈడో రకం వాడో రకం నిర్మాతలకు కూడా డబ్బులు తిరిగి వచ్చేశాయి. బన్నీ హీరోగా వచ్చిన సరైనోడు చిత్రం కూడా ఏప్రిల్లో రికార్డులు సృష్టించింది. ఇక మే విషయానికి వస్తే సుప్రీం చిత్రం ఒక్కటే నిర్మాతకు లాభాలు తెచ్చిపెట్టింది. ఇక జూన్ లో విడుదలైన చిత్రాలను ఒకసారి చూస్తే త్రివిక్రమ్ చిత్రం ఆ ఆ అనసూయ రామలింగం వర్సెస్ ఆనంద విహారీ సక్సెస్ ను అందుకుంది. నాని హీరోగా నటించిన జెంటిల్మన్ చిత్రం కూడా నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టింది. జూలైలో విడుదలైన చిత్రాలలో కొత్త తరలతో విడుదలైన పెళ్లి చూపుల చిత్రం, సునీల్ హీరోగా వచ్చిన జక్కన్న చిత్రం కూడా నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టింది. ఇక ఆగస్టు విషయానికి వస్తే శ్రీరస్తు శుభమస్తు మినహా మరే చిత్రం కూడా అనుకున్న స్థాయిలో వసూళ్లు సాధించలేదు. సెప్టెంబర్ విషయానికి వస్తే జూనియర్ హీరోగా నటించిన జనతా గ్యారేజ్ చిత్రం వంద కోట్లు దాటి జూనియర్ స్టామినాను పెంచింది. మరో చిన్న చిత్రం జో అచ్యుతానంద కూడా వసూళ్లను బాగానే రాబట్టుకుంది. నాని హీరోగా వచ్చిన మరో చిత్రం మజ్ను కూడా నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టింది. అక్టోబర్ లో విడుదలైన ప్రేమం చిత్రం మినహా మరే చిత్రం కూడా ఆడలేదు. నవంబర్ విషయానికి వస్తే నిఖిల్ హీరోగా నటించిన ఎక్కడికి పోతావు చిన్నవాడా చిత్రం హిట్ కొట్టింది. డిసెంబర్ విడుదలైన చిత్రాలలో పెద్ద గొప్పగా చెప్పుకునే చిత్రం ఏదీ లేకపోవడం విశేషం. అంటే మొత్తం ఈ సంవత్సరంలో నూట నాలుగు స్ట్రైట్ చిత్రాలు విడుదల కాగా అందులో ఇరవై ఒక్క సినిమాలు మాత్రం ప్రజాదరణ పొందాయి. అంటే ఈ సంవత్సరం సక్సెస్ రేటు ఇరవై శాతంగా ఉంది. ఇక హీరోల విషయానికి వస్తే బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, మహేష్ బాబు, వెంకటేష్, అల్లరి నరేష్లకు వీరందరూ ఒక్క సినిమాతో కూడా హిట్ కొట్టలేదు. ఇక హిట్ కేటగిరీ హీరోల విషయానికి వస్తే నాని వరుసగా మూడు చిత్రాలు హిట్ కొట్టేశాడు. హ్యాట్రిక్ హీరోగా నిలబడ్డాడు. తర్వాత స్థానం జూనియర్ రెండు చిత్రాలతో రెండో స్థానంలో ఉన్నాడు. నాగార్జునకు కూడా రెండు హిట్ చిత్రాలు ఉండడం ఈ సంవత్సరం విశేషం. అలాగే నితిన్ ది ఒక సినిమా హిట్ కాగా రామ్ కు ఒక సినిమా హిట్ అయింది. సాయిధరమ్ తేజ్ కూడా ఒక సినిమాతో హిట్ కొట్టాడు. నాగ శౌర్య కూడా కళ్యాణ వైభవంతో హిట్ కొట్టాడు. ఇక డబ్బింగ్ సినిమాల విషయానికి వస్తే రజనీకాంత్ కబాలి చిత్రం, విజయ్ ఆంటోనీ నటించిన బిచ్చగాడు చిత్రం, మోహన్ లాల్ నటించిన మన్యం పులి, ఈ మూడు చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ ను రాబట్టాయి. ఈ రెండు వేల పదహారు సంవత్సరానికి ఓ ప్రత్యేకత కూడా ఉంది. అందరి చేత మాస్ రాజా అని పిలిపించుకున్న మన రవితేజ ముఖానికి మేకప్ వేసుకోకపోవడం ఈ సంవత్సరం స్పెషల్ అట్రాక్షన్. ఇదండి రెండు వేల పదహారు సినిమాల పరిస్థితి.